నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli Weaverly Banjara Hills road number 10 స్టోర్లో ఉన్నానండి. ముందైతే నేను పట్టు చీరల కోసం వచ్చి మంచి ఆఫర్ అని చెప్పారు, యానివర్సరీ స్పెషల్గా కూడా. కానీ ఫ్యాన్సీ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి నేను అవి మీకు వీడియోలో చూపించేస్తే మీరు ఆ ఆఫర్ను ఉపయోగించుకున్న వారికి ఉపయోగపడుతుంది. అసలు చీరలు ఎలా ఉంటాయో మనకి తెలియదు కదా. సో నేను వెంటనే మణికంఠతోటి మాట్లాడడం, మణికంఠ నాకు అన్ని ర్యాకుల్లోంచి అన్ని స్టాక్ తీసుకొచ్చి పెట్టేశాడు.
అన్ని
ఇక్కడ ఈ యానివర్సరీ స్పెషల్గా అంటే చిల్లపల్లి వీవర్లీ వారిది 5th anniversary. Hyderabad లో వారు ఈ స్టోర్ స్టార్ట్ చేసి 4 years complete, 5thకి వచ్చేస్తున్నారు.
4 years complete అయ్యి ఫిఫ్త్కి వస్తుంది. ఎస్
సో మరి మన సబ్స్క్రైబర్లు 2 years నుంచి కంటిన్యూ అవుతున్నాం కదండి.
ఎస్
మనకి ఇచ్చే ఆఫర్ ఏంటంటే వీళ్ళు ఈ నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 10,000 పర్చేజ్ చేస్తే మీరు 5,000 ఫ్రీ షాపింగ్ ఫ్రీ అక్కడి నుంచి ఉంటుంది.
షాపింగ్ అంటే స్లాబ్ అనేది 10,000 స్టార్టింగ్ నుంచి మనకి.
తర్వాత మీరు అక్కడ నుంచి 2 lakhsకి వెళ్తారా, లేకపోతే ఇలా డిజైనర్ పట్టు శారీస్కి వెళ్తారా, లేదు అంటే పెళ్లి నిమిత్తం ఆల్ వెరైటీ.
ఎస్, ఎంత తీసు బొరకెట్స్ ఆల్
ఒకటి ఏంటంటే నాకు ఇందులో నచ్చింది ఏంటంటే మణికంఠ చెప్పింది, ఏదో కొన్ని వెరైటీస్ కొన్ని పక్కన పెట్టేసిన, లేకపోతే కొన్ని తీసుకొచ్చి పక్కన పెట్టావు ఏదో 70% 50% అని ఇవ్వడం అని కాకుండా ఎంటైర్ స్టోర్ ఒకసారి స్టోర్ అలా చూపించాము, ఈ పక్క చూపించు. ఇప్పుడు పట్టు చూస్తున్నాం కదా, పటోలా పట్టు ఉంది, లైట్ వెయిట్ పట్టు ఉంది, ఆ తర్వాత కంచి పట్టు ఉంది, కంచి పట్టులో బ్రొకెట్ స్టైల్ ఉంది, ఆ తర్వాత బెనారసీ పట్టు ఉంది, పొందూరు ఖాదీ ఉంది, ఇటు తిరగమ్మ పొందూరు ఖాదీ ఉంది, తర్వాత జార్జెట్ ఉంది. అంటే పట్టు బాగా వర్త్ నన్ను అడిగితే, ఒక మాటలో చెప్పాలంటే.
mangalagiri
ఎందుకంటే శుభకార్యం నిమిత్తం మనం ఒక 50,000 కొన్నాం అనుకోండి, అమ్మాయికి కావాల్సిన పట్టు చీరలు ఏమైనా, మిగిలిన 25,000 షాపింగ్ ఫ్రీ ఈ 5 రోజులు ఉంటుంది కాబట్టి అంటే 75,000 మీరు ఇక్కడ షాపింగ్ చేసుకున్నట్టు అవుతుంది.
షాపింగ్ చేసుకొని 50,000 మనం పే చేయొచ్చు అంతే.
అది నేను చిన్న చీరలు ఎందుకు చూపిస్తానంటే గిఫ్టింగ్ పర్పస్గా ఉంటాయి, సంక్రాంతి ఉంది. ఇప్పుడు 3 చీరలు కొన్నా మనకు 10,000 అవుతాయి. 10,000 మీరు 3 చీరలు కొనుక్కున్నారనుకుంటే ఒక 3 4 వస్తాయి, లేదా 2 వస్తాయి. అట్లా తీసుకున్నప్పుడు మిగిలిన 5,000 మీకు ఫ్రీ షాపింగ్ ఉంటుంది కాబట్టి ఇంకొక 2 చీరలు అంటే సంక్రాంతికి హాయిగా 15,000 షాపింగ్ చేసినట్టు అవుతుంది. అందుకు ఆలోచించి నేను చిన్న చీరలు కూడా మీకు చూపిస్తున్నానండి. ఒకసారి మనం చూపించేద్దాం ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి.
ఎస్, ఇవన్నీ 1500 నుంచి స్టార్ట్ అయ్యి above 5000, 6000, 7000 all ranges కూడా ఉన్నాయి మేడం.
ఓ అజయ్ 3,000 కదా, మనకి చందేరి వస్తుంది, ఎంత బాగుందో.
ఇది 3000 రూపీస్ జూట్ వీవింగ్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఎస్, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఒక 4 పీసెస్ మాత్రమే చూపిస్తున్నా. ఓన్లీ 4 షేడ్స్ తెచ్చా. ఇందులో ఇంకా చాలా కలెక్షన్ క్వాలిటీస్.
ఇప్పుడు జాబ్ చేసేవారు ఇది ఒక వెరైటీ, అదొక వెరైటీ, అదొక వెరైటీ అలా 4 తీసుకున్నా మీరు ఆన్లైన్ సౌకర్యం కూడా ఉందండోయ్.
ఎస్, ఇది చూడండి, ఇది 2600, 2600, 2600.
అందుకే నేను ఈ చీరలు చూపించటం. ఇది ఎంత ఉందమ్మా?
యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి 3900ది.
చాలా బాగుంది చందేరి.
ఇప్పుడు ఆఫర్లో 2600. దాని మీద కూడా మనకి షాపింగ్ ఫ్రీ, 10,000 వర్తబుల్ చేస్తాం.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
100% madam, pure qualities.
ఈ డిజిటల్ ప్రింట్కి ఏంటంటే చక్కగా సిల్వర్ బార్డర్ వచ్చింది.
Yes,
Maheshwari Chanderi sari అండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి 2600లో.
నాకు ఇది బాగా నచ్చింది.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఒకసారి ఓపెన్ చేస్తావా? ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుంది.
మెయిన్ క్వాలిటీ 100%.
చందేరి శారీ అండి.
చందేరి శారీ 26 ఆ రేంజ్లో ఉంది. చక్కగా ఇలా ఒక 4 After discount.
After discount madam. Actually price 3900, 800ది ఇప్పుడు 2600. ఈ స్పెషల్ ఆఫర్ 5 డేస్లో మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు.
మళ్ళీ <laughs> ఇది ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ.
10,000 స్లాబ్ చేస్తే మీరు
ఓ చేరిస్తారా? మేము 10,000 కొనుక్కోవాల్సిందే తప్పదు.
తీసుకెళ్ళండి మేడం. ఎస్,
10,000 ఎంత బాగుందో చూడండి. ఇలాంటి సంక్రాంతి స్పెషల్గా మనం 4 చీరలు కొనుక్కుంటే ఇంకొక 5,000 ఫ్రీ వచ్చేస్తుంది.
షాపింగ్, ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది శారీ.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
జర్నీస్ కూడా బాగుంటుంది.
Yes, and light weight
Chanderi అండి, చందేరిలో బాందిని print, colours కూడా చాలా బాగున్నాయి.
colours చాలా బాగుంటాయి. కలర్స్ చాయిస్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం, జస్ట్ కొన్ని.
కలర్స్ ఉన్నాయి కానీ మీరు ఏదైనా నచ్చిన వాడు ఆన్లైన్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. 10,000లో ఈ నచ్చిన చీరలు సెలెక్ట్ చేసుకోండి, మిగిలిన 5,000 ఫ్రీ తీసుకోండి. అంటే డబ్బులు కాదు, చీరలు Free shopping.
Free shopping. Entire new stock, only new stock మీద ఓన్లీ 2500 రూపీస్ ఇది, 2500.
ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉంటుంది శారీ కాదు, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది జెరీ బేస్లో వస్తుంది, 3000 ఓన్లీ.
ఇది కూడా బాగుంది. ఇలా సరదాగా పండగ నిమిత్తం ఒక 4 కొన్న 10,000 అవుతున్నాయి కదా, అప్పుడు ఇంకొక 5,000 ఫ్రీ వస్తుంది హాయిగా.
Yes madam. Crush madam, crush different, 2500 only.
ఇది కూడా బాగుంది,
After డిస్కౌంట్లో 25.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా బాగుందండి.
ఇందులో కూడా
క్రష్లో వచ్చింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ మనం ఎక్కడ చూసినా కూడా ఈ saris బాగా వస్తున్నాయి.
yes, and brocade blouse.
ఈ డిజైనర్ బ్లౌజ్ మనము కట్టుకోవచ్చు, చక్క పిల్లలు కూడా కట్టుకోవచ్చు కదా, చాలా బాగుంది.
Yes, ఇందులో 2500 ఉంది, 3000 ఉంది.
ఇది కూడా బాగుంది.
అండ్ బ్లాక్ చాలా బాగుంటుంది.
బ్లాక్ భలే ఉంది శారీ, చాలా బాగుంది.
ఇదంతా కూడా only new stock. New stock మీద మనం 5 డేస్ స్పెషల్ ఆఫర్.
ఇది న్యూయే, ఎందుకని చెప్పినా ఈ మధ్యకాలం మార్కెట్లోకి వచ్చింది ఇది.
ఎస్,
చాలా బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. ఇలా క్రష్ ఒకటి సరదాగా అలా 2 చందేరి చీరలు అలా తీసుకుని ఇంకొక 5,000 ఫ్రీ షాపింగ్ చేసుకోండి.
లేదు పట్టు శారీస్ కొనుక్కుని ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
అలా కూడా కొనుక్కోవచ్చు. ఒక 10,000 పట్టు తీసుకుని ఆ తర్వాత మీరు చక్కగా 5,000లో ఇలాంటి చిన్న ఫ్యాన్సీ చీరలు కొనుక్కోవచ్చు. లేదా 15,000లో పట్టు చీరలు ఏదైనా మీరు ఇక్కడ ఇంకొక ఉపయోగం ఏంటంటే కంచి పట్టుతో పాటు మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటుంటుందంటే పొందూరు ఖాదీ నుంచి ప్యూర్ పొందూరు ఖాదీ జామ్దాని వీవింగ్ నుంచి మొదలు పెడితే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్, పటోలా పట్టు, సాఫ్ట్ పట్టు, ఆ తర్వాత జార్జెట్, ఇటువంటి శారీస్ ఉన్నాయి. చక్కగా అది ఏదైనా గద్వాలు మర్చిపోయాను, గద్వాలు మనం చూపించలా, నువ్వు 2 గద్వాలు తెప్పించు, నేను పట్టు వీడియోలో గద్వాలు చూపించలేదు.
గద్వాల్ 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 శారీస్. ఎస్,
అలా గద్వాలు ఏదైనా చక్కగా కొనుక్కోండి. ఒక చీర ఈ షోరూమ్ ప్రైస్ తోటే కొనుక్కోండి, అందులో సగం ధర ఈ చిన్న చీరలు కొనుక్కోండి.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Pure Gadwal cotton madam,
ఈ fancy అని కాదని ఎందుకు అబ్బాయిని తెమ్మన్నానంటే ఎంటైర్ స్టోర్ కాబట్టి మనం అన్ని కలెక్షన్ చూడాలి, అన్ని కలెక్షన్ చూసి మనం నచ్చింది మనం తీసుకోవాలి.
ఓన్లీ 2500.
2005
ఎప్పుడు ఉన్న రేటే, కొన్ని రేంజెస్ పెంచి ఆఫర్ ఇవ్వడం కాదు, జెన్యున్ రేట్ 2500 రూపీస్.
లేదు అది
ఇవి కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మీరు 10,000లో మీరు ఇలా తీసుకుని అలా తీసుకోవచ్చు, లేదంటే ప్యూర్కి వెళ్ళి 10,000లో మిగతా 5,000 ఇలాంటివి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇది పెద్ద బార్డర్
నన్ను అడిగితే శుభకార్యాల వారికి, పండగల షాపింగ్ల వాళ్ళకి బాగా యూజ్ అయ్యేదండి. షాప్ మొత్తం కాబట్టి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ పట్టులో gap border concept, 223,000, pure qualities.
నాకు బాగుంది, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది ఇలా ప్యూర్ కూడా ఉన్నాయి. అంటే మీరు ఇలా ఒక ప్యూర్ కొనుక్కొని మిగిలిన హాఫ్లో మీరు చిన్న చీరలు షాపింగ్ చేసుకోవచ్చు.
ఏదన్నా తీసుకో. జస్ట్ కొన్ని బ్లాక్.
ఇది మళ్ళీ మనకి ఎల్బీ నగర్లో ఉన్న వషనీలో కూడా ఈ ఆఫర్ ఉందండి. ఇది చాలా బాగుంది కదా.
మన రెండు స్టోర్స్లో ఈ ఆఫర్ అయితే 5 days 12.
రెండు స్టోర్స్, సిటీలో ఉన్న రెండు స్టోర్స్లో కూడా మీరు ఈ ఆఫర్ ఇస్తున్నారు.
Yes
అసలు ఎంత బాగుందండి బ్లాక్ అయితే, బ్యూటిఫుల్ శారీ. మీరు ఆన్లైన్లో కూడా చూసుకోండి, వీడియో కాల్లో చూపిస్తారు. మీకు నచ్చిన చీర ఉంటే మీరు హాయిగా నన్ను అడిగితే ఒక ప్యూర్కి వెళ్ళండి, ప్యూర్ కొనుక్కోండి. 10,000 దాటి చక్క ఏదైనా ఉంటే మిగిలిన 5,000 ఇలాంటి ఫ్యాన్సీ చీరలు తెచ్చుకోండి.
yes, with shopping free shipping.
Free shipping కూడా ఉందండి. <laughs> మామూలుగానే వీళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
మంచి చందేరి టైప్లో జెరీ చెక్స్ ప్యాచ్ వర్క్.
ఇది కూడా బాగుంది. చందేరికి ప్యాచ్ వర్క్ చాలా బాగుంది.
దీనికి వచ్చేసరికి 2 బ్లౌజెస్, ఒకటి కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నాము, ఇంకోటి రన్నింగ్ బ్లౌజ్, 2 బ్లౌజెస్.
ఇందులో ఒక బ్లౌజ్ బాగుంది.
ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అన్నీ కూడా అదే టైప్ ఆఫ్లో 2 బ్లౌజెస్ వస్తాయి.
చాలా బాగుంది.
జస్ట్ ఒక 3 పీసెస్ తెచ్చా. ఇందులో నెంబర్ ఆఫ్ పీసెస్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
చిన్న శారీస్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం టిష్యూ శారీ చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ శారీస్ మేడం.
టిష్యూ మీద ఎంబ్రాయిడరీ వర్క్ కదా, బాగుంది శారీ.
ఎస్,
ఇవి కూడా బాగుంటాయి.
ఇది మంచి క్వాలిటీ మేడం, నార్మల్ రఫ్ టిష్యూ కాదు, స్మూత్ ప్యూర్ రఫ్ వస్తుంది.
ఇది మంచి క్వాలిటీ. నార్మల్ది అయితే మనకి రఫ్ ఉండి గుచ్చుకుంటుందండి.
ఎస్, స్మూత్.
ఇది గుచ్చుకునే శారీ కాదు. చిన్నవి కూడా బాగుంటాయి వీళ్ళ దగ్గర. మీరు కొంచెం ఓపికగా వచ్చినప్పుడు అన్నీ అడిగి చూడండి. లేదు హాయిగా నేను చూపించేస్తే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. <laughs> బాగుంది శారీ.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఎంత ఉందమ్మా ఈ శారీ?
ఇది యాక్చువల్లీ ప్రైస్ 5600 మేడం. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో 39.
39 ఉంది.
దీని మీద కూడా మనకి
ఇలాంటివి మనం ఒక 2-3 తీసుకున్నా మళ్ళీ మనకి 5,000 అంటే 10,000 పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
స్పెషల్ ఆఫర్. ఎస్, ఇది 3500.
ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో different patch concepts 4400. Different different new varieties only.
ఇవి బాగుంటాయిలే, ఎందుకంటే మంచి క్వాలిటీ కదా, మెత్తగా ఉంటుంది, మనం కూడా కట్టుకోవచ్చు అండి.
Yes, pure quality, pure quality basis ఇవన్నీ.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో టిష్యూ పట్టు వస్తుంది కదా, సేమ్ ప్యూర్ టిష్యూ పట్టు లుక్లో ఉంటాయి ఈ శారీస్.
డిఫరెంట్ వ్యూ మేడం. థ్రెడ్డింగ్ అనేది హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా. ఇది డిఫరెంట్ డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్ వర్క్ వస్తుంది. డిఫరెంట్ వర్క్ 5000 రేంజ్లో వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా వెరైటీ ఉంది.
బాగుంది. ఇదంతా వర్క్ చేస్తారు మళ్ళీ హ్యాండ్ వర్క్.
ఎస్, హ్యాండ్ వర్క్ మేడం మొత్తం అంతా.
బాగున్నాయి శారీస్ ఇవి కూడా.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఈ కలర్ బాగుంది.
నెక్స్ట్ డిఫరెంట్ టిష్యూలోనే with jute mix.
మీరు ఏం చేయొచ్చు అంటే ఇలా చిన్నవైనా ప్లాన్ చేసుకోండి, 10,000 అవుతుంది. అంటే ఇంట్లో కూర్చుని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి పండక్కి అని అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం నన్ను అడిగితే. సరిగ్గా పండగల టైంలో వచ్చింది వీళ్ళ యానివర్సరీ.
Yes yes ఇందులో కూడా చాలా షేడ్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. లెనిన్లో వస్తుందండి, చాలా టిష్యూ లెనిన్లో వస్తుంది.
ఎస్, టిష్యూ లెనిన్లో నెక్స్ట్ మన మంగళగిరిలో డిఫరెంట్గా స్క్లేప్ బార్డర్ అంటాం కదా మేడం, చేసింది 3000 range after discount 3000.
అచ్చా, ఓ Mangalagiri దాని మీద ఏంటంటే మిర్రర్ వర్క్ స్కాలప్ బార్డర్ ఇచ్చారండి.
Yes, మిర్రర్ కాదు మేడం, జస్ట్ థ్రెడ్ వీవింగ్ మొత్తం అంతా కూడా.
అచ్చా, థ్రెడ్ వీవింగే.
మంచి రిచ్ పళ్ళు.
ఓ థ్రెడ్ వీవింగ్ వచ్చింది ఇది.
ఎస్, ఇది పళ్ళువే డిఫరెంట్గా Patch work style.
పళ్ళు బాగుందండి, పళ్ళు ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చింది. Patch work స్టైల్లో వచ్చింది.
ఇందులో ఇంకా డిఫరెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్క పళ్ళు కాన్సెప్ట్లో వస్తే ఇదొక
ఇలా పోనీ మాకు ఇవి ఏం వద్దు, 10,000లో మంగళగిరి మేము లవర్స్ హ్యాండ్లూమే తీసుకుంటాం అంటే అలా మంగళగిరి చీరలు కొనుక్కోవచ్చు. మిగిలిన 5,000 ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది.
మన కలంకారీ కాన్సెప్ట్.
ఇప్పుడైతే నేను మంగళగిరికి వెళ్తే ఇవన్నీ చాలా ఎక్కువ కనబడతాయి. అయితే చాలా బాగుంది.
ఎస్
ఇవి వీళ్ళ తయారీ అండి. మంగళగిరి మీద ఏంటంటే ప్యాచ్ వర్క్ చేశారు.
ఎస్, మన ఓన్ లూమ్ చేంజ్ లేదు. సెమీ టస్సర్ బేస్ కావాలంటే సెమీ టస్సర్ బేస్ 2800 ఆఫ్టర్ డిస్కౌంట్లో. దీని మీద కూడా ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
అచ్చా,
ఎంటైర్ స్టోర్ మేడం, ఇది లేదు అని లేదు, ఈ 5 డేస్ ఎంటైర్ స్టోర్ మీరు ఏది తీసుకోండి.
ఇంకేదైనా తీసుకోవచ్చు.
ఎస్
చాలా బాగుంది. ఇవి మాత్రమే కాకుండా ఈ కలెక్షన్ అంతా కూడా ఉంటుందండి. మనకి ప్యూర్ పట్టు నుంచి స్టార్ట్ చేస్తే అలా ఫ్యాన్సీ వరకు కూడా ఉంది. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఇందులో. అంటే ఎంటైర్ స్టోర్ ఇంకా అబ్బాయి చెప్పేది, నేను ఊరికే మీకు స్టోర్ చూపిస్తున్నాను. నన్ను అడిగితే మణికంఠ అంటే మా సబ్స్క్రైబర్లకు కూడా నేను ఇచ్చే సజెషన్, చిన్న శారీస్ కంటే కూడా పెళ్ళిళ్ళ వాళ్ళు వెడ్డింగ్ పర్పస్గా బాగా యూజ్ అవుతుంది.
ఎస్, వెడ్డింగ్ పర్పస్కి అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ఎనీథింగ్ ఏది తీసుకున్నా కస్టమర్లకి అయితే 5 days special offer అన్నమాట.
5 days. అవునవును. తర్వాత ఏంటంటే మనం మామూలుగా ఒక మంచి పట్టు చీర పటోలా కొనుక్కోవాలని, నాకు లేదు పటోలా, అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్,
ఇంకో చీర ఫ్రీ వస్తుంది.
చాయిస్ మీదమ్మా, ఆఫర్ మాది.
అది <laughs> అంతే. ఈ టైటిల్ చాలా బాగుంది, చాయిస్ మీది, ఆఫర్ మాది, చాలా బాగుంది.
ఎస్, ఆఫర్ మాది, ఓన్లీ 5 డేస్. ఇంకా వెరైటీస్ అలా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ వెరైటీ.
<laughs> అన్ని ఫ్యాన్సీ శారీస్
ఇంకా క్రష్ వెరైటీస్, క్రష్లో కూడా చాలా Different different varieties.
చాలా బాగుంది. Chillapalli Weaverly Banjara Hills road number 10 వారి 5th anniversary స్పెషల్గా ఈ నెల 12 నుంచి 16 వరకు మనకి ఈ ఆఫర్ ఉందండి.
16 వరకు 5 days special offer,
మీరు ఎంత షాపింగ్ చేస్తే అంత అందులో half free.
free shopping, 10,000 slab.
Minimum 10,000 ఉండాలి. 10,000 పైనుంచి మీరు ఎంతైనా తీసుకోండి. ఈ ఆఫర్లో ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న చీరలకు డబ్బులు పాడు చేయడం కంటే కూడా నా సలహా ఏంటంటే పెద్ద పట్టు చీరకు వెళ్ళిపోండి.
ఎనీథింగ్ ఏదన్నా తీసుకోవచ్చు, మీ చాయిస్.
<laughs>
మన ఈ రెండు స్టోర్లో మేడం, బంజారా హిల్స్లో ఉంది అండ్ మన కొత్తపేట వర్షిణి సిల్క్స్లో కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది 5 డేస్.
వర్షిణి సిల్క్స్లో కూడా ఉంది, చక్కగా ఉపయోగించుకోండి. అంటే నేను సరదాగా చెప్పాను, మీ ఇష్టం. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఒక 10,000లో 3 చీరలు వస్తాయి 3 పండగలకి.
శారీస్
అలా 10,000 తీసుకుంటే మళ్ళీ మిగతా 5,000 మీ అమ్మాయికి ఫ్రీ వచ్చేస్తాయి.
ఇంకొక 5,000 ఏదన్నా ఎనీథింగ్ మీ choice.
So మంచి ఆఫర్ అండి, బాగుంది. నాకైతే నచ్చింది. నేను ఏదో ప్రమోషన్గా చెప్పట్లేదు, నాకు నచ్చి నేను మీకు చెప్పాను. మీకు కూడా నచ్చితే హాయిగా పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు, నచ్చింది తీసుకోవచ్చు. మరి ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ స్టోర్ వారికి కూడా thank you so much. ఎందుకంటే ఒక మంచి ఆఫర్ ఉంది అని అనగానే మన సబ్స్క్రైబర్లకి చెప్పాలని వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పడం, నేను రావడం కూడా జరిగిందండి.
Thank you madam.
మంచి ఆఫరు 10 మందికి ఉపయోగపడినా సంతోషమే.
అవును madam.
Thank you so much.
Yes, thank you madam.
Thank you.